విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఇద్దనవలస విద్యుత్ సబ్స్టేషన్లో డీఈబీ రఘు ఆధ్వర్యంలో మేము కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. మండలంలో ఉన్న విద్యుత్ వినియోగదారులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో A D E G Sivakumar, A E Ramesh, vice M P P Sarika Eswararao, Y S R Y S R party మండల అధ్యక్షుడు రాయపల్లి రామారావు, మాజీ ఎంపీటీసీ ఎం రామచంద్రుడు, గెద్దే కాశీ తదితరులు పాల్గొన్నారు.
మంది ఫోన్ చేసి చెప్పండి, నేను వైస్ ఎంపీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సర్పంచ్. అంటే మీరు రాలేదంటే అర్థం కాదు. ఎంతైనా మేము వీళ్ళతోనే మాట్లాడుతూ వీళ్ళతోనే కొట్ట.
గ్రూపుల్లో కూడా పెట్టడం వల్ల ఏంటంటే మీ గ్రూపుల్లో కూడా మీరు పోస్ట్ చేయొచ్చు, పలానా ఏ సమస్య ఉంది, ఇది ఉంది అంటే వాళ్ళు స్పందించారా లేదా మేము చూస్తాం. మళ్ళీ మేము మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆ గ్రూప్ ఓపెన్ చేసి ఉంటాం అనేసి అందరూ కూడా మరొకసారి తెలియజేస్తూ, మీ సమస్యలు ఏమైనా ఉంటే మేము మా లోకల్ స్టాఫ్ దృష్టికి తీసుకురావటం, నెక్స్ట్ అక్కడ సాల్వ్ అవ్వకపోతే మా ఏ గారు లేదా ఏడీ గారు అక్కడ కూడా సాల్వ్ అవ్వాలి, నా దృష్టికి కూడా తీసుకురండి. మేమంతా కూడా మీకు అందుబాటులో మీ మనుషులుగా మేమంతా కూడా ఉంటూ ఈ సంస్థని ఎలా తీసుకెళ్ళాలి, మీకు మరింత చేరువవ్వాలన్న లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు ఏమన్నా సమస్యలు ఉంటే ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు, నేను కూడా నోట్ చేసుకుంటా, అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం.
నేను కావాలంటే ఇప్పుడు మన ఇప్పుడు ఆంధ్ర సబ్కి ఇక్కడ నుంచి మనకి కరెంటు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎన్ని కనీసం వంద కిలోమీటర్ల దూరం,
నూట ముప్పై ఐదు కిలోమీటర్లు.
నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు.
నూట ముప్పై ఐదు కిలోమీటర్ల లైన్ మాట అది. అంటే నూట ముప్పై ఐదు కిలోమీటర్ల లైన్లో కూడా మీకు చిన్న ఫాల్ట్, ఇప్పుడు ఒక ఇన్సులేటర్ ఒక ఇన్సులేటర్.